తోడు నీడ, కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈ వీడియోలోని అంశాలు ఎవర్ని కించపరచడానికి మరి ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం, మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. AKTV news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు AKTV news అందుబాటులో ఉంటుంది. 9985491955 ఫోన్ కాల్ చేస్తే చాలు. AKTV news, నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు ఉదయం మలుపు టీవీలో ఒక పోస్టు ప్రసారం చేయడం అయినది. పుల్లయ్య అనే 80 సంవత్సరాల ఆర్యవైశ్య కులస్తుడు గత 6-7 సంవత్సరాలుగా ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో అందరూ ఉండి కూడా ఒక అనాథలా బ్రతుకుతూ ఉండేవాడు. గత నెల ఆరోగ్యం బాగోలేదని అక్కడ ఉండే కొంతమంది పారిశుద్ధ కార్మికులకు తెలుపగా వారు ఈ పుల్లయ్య అనే పెద్దాయనను ఆసుపత్రిలోనే వైద్యం కొరకు చేర్పించారు. ఇతని ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఈరోజు చనిపోవడం జరిగినది. చనిపోయిన తర్వాత వాళ్ల కుమారులకు ఫోన్లు చేసి విషయానికి తెలుపగా ఒకసారి స్పందించి తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం అయినది. ఈ విషయంపై మలుపు టీవీ జైనుల్ భాయ్కి తెలుపగా వెంటనే మలుపు టీవీలో ఒక పోస్ట్. ఈ విధంగా ఈ చనిపోయిన వ్యక్తి పేరు పుల్లయ్య. గత 6-7 సంవత్సరాలుగా ప్రొద్దుటూరు జిల్లా ఆస్పత్రిలో అనాథగా బ్రతుకుతూ ఉన్నాడు. ఇతను రామేశ్వరం ఏరియా సాయిబాబా గుడి వద్ద ఇతని సంతానము, బంధుమిత్రులు, పరిచయస్తులు ఉన్నారని ఇంతమంది ఉన్నా కూడా అనాథల దిక్కులేని చావు చనిపోయినాడు.
అని ఇప్పుడైనా బంధువులు గాని వారసులుగాని జిల్లా ఆసుపత్రికి వచ్చి పుల్లయ్య బాడీని స్వాధీనం చేసుకోవాలని. నెల్లూరులో ఉండే పుల్లయ్య కుమార్తెను అల్లుడిని నెల్లూరు నుండి ఆగమేఘాల మీద వచ్చి తన తండ్రి ఆఖరి చూపులకు నోచుకున్నారు. వారి కొడుకు మేడా చలపతి AKTV news channel అధినేత ఉదయగిరి శివరాం ఫోన్ ద్వారా ఫోను చేయగా స్పందించి కార్యక్రమాలకు మేము ముందు ఉంటామని తెలిపారు. రైల్వే కోడూరు సాయిబాబా ఆలయం ఎదురుగా చిల్లర అంగడి కూల్డ్రింక్ షాప్ కలదు. మేడ కుమార్ వారికి 8790252564 ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అయినది. అక్కడి వారితో వారి ఇంటి దగ్గరికి వెళ్లి చెప్పమని తెలిపాము. వస్తాడా రాడా, కడచూపు చూస్తాడా లేదా అన్నది చూడాల్సి ఉంది. My help you foundation More Lakshman Rao సభ్యుల సహకారముతో రేపు దహన సంస్కారం జరపబడును. తెలిసినవారు బంధువులు స్నేహితులు కడచూపు చూసుకోగలరు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
హాయ్ సార్, నమస్తే అందరికీ. మే హెల్ప్ ఫౌండేషన్ ఫౌండర్ అయిన మోరే లక్ష్మణన్ నేను మలుపు టీవీ ద్వారా నేను చనిపోయిన వ్యక్తిని విషయాన్ని కనుక్కున్నాను. వారికి కొడుకులున్నా ఎవరూ రాలేదు. కూతురు ఉంటే కూతురు తిరుపతి నుంచి, నెల్లూరు నుంచి వచ్చారు. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విషయాన్ని కనుక్కొని మలుపు టీవీ వారు నాకు చేతనైనంత వరకు సహాయం చేసి ఈ సేవా కార్యక్రమాన్ని మీ చేతుల ద్వారా చేయాలి అంటే ఈ కార్యక్రమాన్ని మీద వేసుకొని ఇటువంటి దైవ పుణ్యకార్యాన్ని మాకు అవకాశాన్ని ఇచ్చిన మలుపు టీవీ వారికి, ఇక్కడికి విచ్చేసిన కూతురికి, వారి బంధుమిత్రులకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ సేవా కార్యక్రమం ముందుకు నడిపించిన మలుపు టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
సార్, మీరు ఇక్కడ దాకా రాగలిగినారు. మీకు కొంచెం జమ్మలమడుగులో ఎవరు?
మలుపు టీవీ ద్వారా పోస్టు పెట్టినటువంటి మలుపు టీవీ ఛానల్స్ యాజమాన్యానికి, బంధువు అయినటువంటి జమ్మలమడుగు పద్మనాభమూర్తి ద్వారా మలుపు టీవీ ఛానల్కి సప్లై ద్వారా తెలుసుకొని ఇక్కడ రాగలిగాము. ఈ మేడా పుల్లయ్య అనే వ్యక్తికి ఇద్దరు కొడుకులు ఉన్నా కూడా తెలియజేసినా కూడా రాలేదు. కేవలం కూతురుగా, అల్లుడుగా, బంధుమిత్రులుగా అందరిగా వచ్చాము. మేము చేయలేని కార్యక్రమం కాబట్టి మలుపు టీవీ ద్వారా, my help ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.